హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. విజయవాడలో లులూ మాల్ కట్టడం మీద కొంత వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు లులూ మాల్ మన Andhra Pradesh కు వస్తుందంటే ఆంధ్ర వాసులంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏదైనా ఇంటర్నేషనల్ హైపర్ మార్కెట్ అది Andhra Pradesh లో ఓపెన్ చేయడం కొంచెం సంతోషకరమైన విషయమే. అందులోనూ విజయవాడ వైజాగ్లో రావడం ఇంకొంచెం మంచి విషయం. కానీ వైజాగ్లో లులూ మాల్ కట్టే దాని మీద ఎలాంటి అభ్యంతరాలు లేవు. లులూ మాల్కి స్థలం కేటాయించిన దాని మీద కూడా ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ విజయవాడలో లులూ మాల్కి స్థలం కేటాయించిన దాని మీద తీవ్రమైన వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సిపిఐ, సిపిఎం వామపక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ నిరసన కూడా తెలియజేశారు. విజయవాడ పాత బస్టాండ్ ప్లేస్ని లులూ మాల్కి కేటాయించొద్దు అని చెప్పి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. అలాగే ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ స్థలాన్ని లులూ మాల్కి కేటాయించొద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు వీళ్ళంతా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే, ఆర్టీసీ వాళ్ళకి విజయవాడలో ఉన్న స్థలాలు చాలా తక్కువ. ఆర్టీసీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో మనం మాట్లాడుకుంటున్న పాత బస్టాండ్ కానీ, బస్టాండ్ కానీ, ఆటోనగర్ టెర్మినల్ కానీ, విద్యాధరంపురం డిపో కానీ, ఇవి ఆర్టీసీ వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు, స్థలాలు. అవి చాలా తక్కువ ఉన్నాయి విజయవాడలో. ఆ ఉన్నటువంటి ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ ఎకరా, సుమారు ఫైవ్ ఎకరా దాకా ఉంది. దాన్ని లులూ మాల్కి కేటాయించడం ఆర్టీసీ వాళ్ళకి ఇష్టం లేదు. అలాగే ప్రజా సంఘాలు, వామపక్షాల వాళ్ళకి కూడా ఇష్టం లేదు. వాస్తవంగా మనం ఇందులో డిస్కస్ చేయాలంటే వాళ్ళు చెప్పే దాంట్లో న్యాయం ఉంది. ఎందుకంటే లులూ మాల్ పెట్టే పెట్టుబడులు ఎంత? నూట యాభై కోట్ల సమ్మ అమౌంట్. ఆ స్థలం వాల్యూనే డెబ్బై ఎనభై కోట్లు ఉంటుంది. పైగా లులూ మాల్ పెట్టేది పర్మనెంట్ సంస్థ ఏం కాదు, ఇది ఒక హైపర్ మార్కెట్. ఇప్పుడు టీసీఎల్ లాంటి సంస్థకే తొంభై తొమ్మిది పైసలకి లీజుకి ఇచ్చారంటే అర్థం ఉంది. గూగుల్, ఎల్జీ, కియా కార్లు ఇలాంటి కంపెనీలకి తక్కువ రేటుకి స్థలాలు కేటాయించినా అది ఆంధ్ర భవిష్యత్తుని మారుస్తాయి. ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రాలో చాలామందికి ఉద్యోగాలు కల్పిస్తాయి. హైపర్ మార్కెట్ కూడా కల్పిస్తుంది, నేను కాదనట్లా. ఒక ఐదు వందల మందికి వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తే ఇబ్బంది లేదు. కానీ హైపర్ మార్కెట్లో పనిచేసే వాళ్ళ ఉద్యోగస్తుల శాలరీ ఎంత ఉంటుంది మనం మాట్లాడుకోవాలంటే పది పదిహేను వేలు ఇరవై వేలు లోపు ఉంటుంది. పెద్ద కంపెనీ ఏం కాదు, ఇంటర్నేషనల్గా పెద్ద కంపెనీ అవ్వచ్చు, ఉద్యోగాల కల్పనలో మంచి శాలరీస్ వచ్చే కంపెనీ అయితే కాదు. మామూలు market, super market, high range super market అది. మెట్రో, రిలయన్స్, డీమార్ట్ ఈ లై ఈ రేంజ్లోనే పెద్దది అది, ఇంకా భారీ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మెట్రో, రిలయన్స్, డీమార్ట్లో పనిచేసే వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయి? ఇంచుమించు లులూ మాల్లో కూడా అంతే ఉంటాయి. పెద్ద శాలరీస్ ఏమి ఉండవు. అయితే శాలరీసు అది సంస్థ పెద్దదా చిన్నదా అన్న విషయం పక్కన పెడితే ఆర్టీసీ వాళ్ళ ప్రాబ్లం అక్కడ స్థలం కేటాయించొద్దని చెప్పి వామపక్షాల వాళ్ళ ఆలోచన కూడా అదే. ఇంకో విషయం ఏంటంటే అది బాగా ట్రాఫిక్ రద్దీ ఏరియా. ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి మనం బయటకు వచ్చామనుకోండి, రైట్ సైడ్ వెళ్తే బందర్ రోడ్డు, లెఫ్ట్ సైడ్ వస్తే ఏలూరు రోడ్డు. ఆ లెఫ్ట్ తీసుకోగానే పార్క్ పక్కనే ఉంటుంది ఆ లెఫ్ట్లో. అక్కడ జంక్షన్ ఉంటుంది, సర్కిల్. ఆ సర్కిల్లో ఇటు నుంచి వెళితే రైట్కి వెళ్తేనేమో రైల్వే స్టేషను, గవర్నమెంట్ హాస్పిటల్, స్ట్రైట్కి ఎక్కితేనేమో కాళేశ్వర ఫ్లైఓవర్, లెఫ్ట్ తీసుకుంటేనేమో పిఎన్బిఎస్ బస్ స్టాండు. ఎటు చూసినా కానీ ప్రయాణికులంతా గ్యాదర్ అయ్యేది అదే ప్లేస్లో. ఆ ప్లేస్లో అంత ట్రాఫిక్లో మాల్ పెడితే ఇంకెంత ట్రాఫిక్ అవుద్ది? సరే, ట్రాఫిక్ విషయం కూడా పక్కన పెడదాం. ఆ ట్రాఫిక్లో వాళ్ళు ఒక రెండు వందల మందికి ఆ మాల్లోనే పార్కింగ్ ఇస్తారనుకుందాం. మరి బయటకు వచ్చాక వెహికల్స్ ఎలా పాస్ అవుతాయి? లోపలికి ఎలా వెళతాయి? ఆ ఐదు ఎకరాల్లో ఆ లూలు మాల్ వాళ్ళు ఏదో చేస్తారు, తూతూ మంత్రం చేసి పార్కింగ్ ఏర్పాటు చేస్తారు, మాల్ కడతారు, బాగానే ఉంటుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి? ఇదే ప్రశ్న అందరి మనసుల్లో ఉంది. ఆల్రెడీ ఈ పది సంవత్సరాల్లో విజయవాడ ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది, వెహికల్స్ విపరీతంగా పెరిగిపోయినాయి. ఇంటికి నాలుగు బైకులు ఉన్నాయి, రెండు కార్లు ఉన్నాయి. ఈ కాకుండా బయట నుంచి వచ్చే బైకులు, కార్లు, ఉదయం లేచిన దగ్గర నుంచి ఆఫీసులకి పనులకు వెళ్ళేవాళ్ళు, ఆటోలు, రిక్షాలు, బస్సులు. ఈ ట్రాఫిక్లో బాగా ట్రాఫిక్ ఉండే ఆ సెంటర్ పాయింట్లో లూలు మాల్ పెట్టడంపై తీవ్రమైన వ్యతిరేకత రావడానికి ఇదొక పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే వైజాగ్లో లూలు మాల్ పెట్టారంటే అది కేటాయించిన స్థలమో, లేదంటే అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవో, ఆంక్షలు లేవు, లేదా అది ఆర్టీసీకి చెందినటువంటి భూమి కాకపోవచ్చు. విజయవాడలో అయితే సమస్య ఇది. నేనైతే ఇప్పటివరకు లూలు మాల్ రావడానికి నేను గతంలో చెప్పిన వీడియోలో కూడా లూలు మాల్ వస్తుంది విజయవాడకే, వస్తే మంచిదే, ఆర్టీసీ డిపో ఉన్న ఇప్పుడు పాత బస్ స్టాండ్ ఉన్న ప్లేస్లో లూలు మాల్ పెడతారని చెప్పి నేను మాట్లాడాను. అయితే ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి వివాదం అయితే ఇది. మరి లూలు మాల్ మీద పాత బస్ స్టాండ్ స్థలాన్ని లూలు మాల్కి కేటాయించడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.